ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసెంబ్లీ సాక్షిగా చేసినటువంటి ఉద్యోగాల ప్రకటన రాష్ట్రంలోని నిరుద్యోగ యువత యొక్క విజయం ఇది. ముఖ్యంగా రాష్ట్రంలో నిరుద్యోగ యువతకు వాళ్ళ యొక్క పోరాట పటిమకు నాయకత్వం వహించినటువంటి భారతీయ జనతా పార్టీ యువమోర్చా విజయం ఇది. ముఖ్యమంత్రి గారికి నోటిఫికేషన్ల మీద కంటే, నిరుద్యోగ యువత మీద కంటే ఎన్నికల మీద ఎక్కువ ప్రేమ ఉన్నది. ఈరోజు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎన్నికల్లో పోతే ఎక్కడ ఓటమి తప్పదు అనే ఒక భయంతో ముఖ్యమంత్రి గారు ఈరోజు నోటిఫికేషన్ల గురించి అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఇది కూలే పందిరికి నేటు అడ్డం పెట్టినట్టున్నది. ఎన్ని రోజులు ఉంటుంది ఆ నేటు? ఈరోజు ఉద్యోగాల ప్రకటన ఒక సపోర్ట్ లాగా, తన ఓటమి ఓటమి పాలు కాకుండా ఒక సపోర్ట్ లాగా పెట్టుకున్నాడు. బట్ అది నిలబడదనేటువంటి విషయాన్ని ముఖ్యమంత్రి గారు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. వంద జింకల్ని చంపి మింగినటువంటి నక్క వ్రతం చేసిందట. ముఖ్యమంత్రి గారి వ్యవహారం అట్లనే ఉన్నది. ఏడు సంవత్సరాల పాటు కాలయాపన చేసి ఇప్పుడు తానేదో అద్భుతం సృష్టించినట్టు ఈరోజు బిల్డప్ ఇస్తున్నటువంటి వ్యవహారాన్ని చూసి రాష్ట్రంలో ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు. ఏడు సంవత్సరాల పాటు కాలయాపన చేయడం వల్ల అనేక మంది ఆత్మ బలిదానం చేసుకున్నారు, ఆత్మహత్యలు చేసుకున్నారు. దానికి ఎవరు కారణమని అడుగుతున్నాం. మీ కాలయాపన వల్ల అనేక మంది నిరుద్యోగ యువత తమ అవకాశాలను కోల్పోయింది. మరి వాళ్లకు చెల్లిస్తామన్నటువంటి నిరుద్యోగ భృతి గురించి ఈరోజు అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నిస్తున్నాం. ఏదో ఏదో నిరుద్యోగ యువతకు ఏదో అద్భుతం సృష్టించినట్టు ఎట్లున్నదంటే హిట్లరు కోడి బూరంత వీకి కొస ఊపిరి ఉన్నప్పుడు వాటికి నాలుగు గింజలు పడేసినట్టు ఉన్నది కథ. ఏడు సంవత్సరాల పాటు నిరుద్యోగ యువతను గోసగుచ్చుకొని వాళ్ళ ఉసురు తీసి ఇప్పుడు నేను ఉద్యోగాలు ఇస్తా అంటున్నా. అందుకనే రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఎవ్వరు కూడా ఈ ప్రకటన నమ్మడం లేదు. ముఖ్యమంత్రి గారు అనేక ప్రకటనలు చేసిండు, గతంలో అసెంబ్లీలో కూడా చేసిండు. అవి నిజంగా అమలైనప్పుడు చూద్దాంలే అనే ఒక ధోరణిలో ఈరోజు యువత అందరూ కూడా స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారు వేసినటువంటి పిఆర్సీ బిస్వాల్ కమిటీ ఏదైతుందో ఆ కమిటీ చాలా స్పష్టంగా చెప్పింది, రాష్ట్రంలో లక్షా తొంభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఉన్నాయని చెప్పి. ఈరోజు తొంభై ఒక్క తొంభై ఒక్క వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు ప్రకటించిండ్రు. మరి మిగతా లక్ష ఉద్యోగాల సంగతి ఏంది? వాటి మీద ఎప్పుడు ప్రకటన చేస్తారు, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు? తర్వాత ఈరోజు ప్రకటించినటువంటి తొంభై ఒక్క వేల ఉద్యోగాలకు